తన తండ్రి ఆశయాలకు అనుగుణంగా మల్లాడి రామారావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కాకినాడ నగరంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న సేవారత్న డాక్టర్ మల్లాడి రాజేంద్ర ప్రసాద్ వినూత్న సేవకు శ్రీకారం చుట్టారు. కాకినాడ నగరం గ్రామీణ ప్రాంత ప్రజల వైద్య అవసరాల కోసం ప్రత్యేక వాలంటీర్ని కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ఇరవై నాలుగు గంటల పాటు అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేశారు. నెలవారీ వేతనం స్వయంగా తానే చెల్లించే విధంగా ఒక కొత్త సామాజిక సేవను ప్రారంభించారు. దీనికి సంబంధించి కాకినాడ జిల్లా కలెక్టర్ ఎస్ షణ్మోహన్ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. తమ అధినేత pawan kalyan స్ఫూర్తితో ఈ సేవ ప్రారంభించానంటున్న డాక్టర్ మల్లాడి రాజేంద్ర ప్రసాద్తో మా ప్రతినిధి వర్మ ఫేస్ టు ఫేస్.
కాకినాడలో సేవారంగంలో తనకంటూ ఒక ప్రత్యేక చరిష్మాని రాసుకున్నటువంటి వ్యక్తిగా సేవారత్న బిరుదాంకితులు, అలాగే ఏదైతే గౌరవ డాక్టరేట్ తమిళనాడులో ఉన్నటువంటి ఒక సంస్థ నుంచి కూడా గౌరవ డాక్టరేట్ పొందినటువంటి మల్లాడి రాజేంద్ర ప్రసాద్ ప్రస్తుతం ఒక వినూత్నమైన కార్యక్రమం ప్రస్తుతం కాకినాడ నగర ప్రజలకి అలాగే గ్రామీణ ప్రజలకు కూడా ఒక సౌకర్యాన్ని అయితే తీసుకొచ్చారని చెప్పాలి. ముఖ్యంగా కాకినాడ జీజీహెచ్ ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి ఉందో ఆ ఆసుపత్రిలో ఒక ప్రత్యేక ప్రతినిధిని వివిధ అవసరాల కోసం ముఖ్యంగా మూడు పార్టీల్లో భాగస్వామితో ముందుకెళ్ళి అనూహ్యమైన విజయంతో రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి బీజేపీ, టీడీపీ అలాగే జనసేనకి సంబంధించి మూడు పార్టీల కార్యకర్తలకైతేనో కాకినాడ నగర గ్రామీణ ప్రజలకి పూర్తిగా కూడా వైద్య సేవల కోసం ప్రత్యేకించి తన సొంత ఖర్చులతో అతనికి జీతం ఇస్తూ ఒక వ్యక్తిని ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక వాలంటీర్గా నియమించినటువంటి ఒక సేవా కార్యక్రమాన్ని ఆయన ఈ సమాజానికి తనకంటూ ఒక సేవా దృక్పథంతో తన తండ్రి ఆశయాలకు అనుగుణంగా ఏదైతే శ్రీ మల్లాడి రామారావు మెమొరబుల్ చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో దాని పేరిట ఆయన ఇప్పటికే వృద్ధులకి, మహిళలకి, వితంతువులకి, ముఖ్యంగా మత్స్యకారులకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ గడిచిన పదేళ్ళలో కూడా తనకంటూ సేవా నిరతిని చాటుతున్నటువంటి మల్లాడి రాజేంద్ర ప్రసాద్ ప్రస్తుతం ఈ వినూత్నమైన ఆలోచనతో ముఖ్యంగా కాకినాడ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీని పట్ల ఆయన భావం, ఏ ఆలోచన ఎలా వచ్చింది అని తదితర అంశాలు రాజేంద్ర ప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ముఖ్యంగా సేవానిరతలో గతి పది సంవత్సరాల నుంచి మీరు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పేదవారికి మీకంటూ ముఖ్యంగా విద్య, వైద్యం అన్నది రెండాటి పట్ల మీరు చూపుతున్నటువంటి సేవా భావం కానీ, అడిగిన వారికి చేస్తున్నటువంటి సేవ కానీ మీకంటూ ఒక బిరుదా బిరుదును కూడా తీసుకొచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మీకు ఈ వినూత్నమైన ఆలోచన ఎలా వచ్చింది? ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక ప్రతినిధిని పెట్టాలన్న ఆలోచన ఎవరు స్ఫూర్తి, ఏంటి కారణం?
మా ప్రియతమ నాయకులు, సోదరులు, కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నూతనంగా కాకినాడ జిల్లాకు వచ్చినటువంటి కలెక్టర్ షణ్మోహన్ గారికి స్వాగతం పలుకుతూ నిన్న మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గడిచిన దశాబ్ద కాలంగా కాకినాడ సిటీ మరియు కాకినాడ రూరల్ నియోజకవర్గాల్లో మా ట్రస్ట్ ద్వారా చేసిన అనేక సేవా కార్యక్రమాలు, మరీ ముఖ్యంగా విద్యా వైద్యానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు కలెక్టర్ గారికి వివరిస్తూ, రాక్షస పాలన అందపొందించి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్న ఈ శుభతరుణంలో నా వంతుగా నేమైనా చేయాలి, కూటమిగా ఏర్పడినటువంటి ఈ మూడు ప్రభు మూడు పార్టీలకు కూడా నా వంతుగా నేను అన్న చేయాలన్న ఒక నిశ్చయంతో మా అధ్యక్షులు డిప్యూటీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు pawan kalyan గారి ఆశీస్సులతో కలెక్టర్ గారిని కాకినాడ సిటీ మరియు కాకినాడ రూరల్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం మరియు బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు వైద్య సదుపాయాలు అందించాలన్న ఒక నిశ్చయంతో మా ట్రస్ట్ ద్వారా పూర్తి ఖర్చులతో ఒక వాలంటీర్ని అపాయింట్ చేసుకోవడం నిర్ణయించుకున్నాం. దాన్ని కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తూ రిక్వెస్ట్ చేస్తూ మా ట్రస్ట్ ద్వారా పూర్తి ఖర్చులు మేము భరిస్తాం సార్, మీరు అనుమతి ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను అనగానే డిఎంఅండ్హెచ్ఓ గారికి, జీజీహెచ్ సూపరింటెండెంట్ గారికి ఆర్డర్స్ ఆర్డర్స్ వేస్తూ ఆయన ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ దుర్గాప్రసాద్ అన్న వ్యక్తి, ఈ అబ్బాయి డిగ్రీ చదువుకున్నాడు, సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి, తను కూడా సేవారంగంలో నాతో పాటు ఎప్పటి నుంచో ఉంటున్న వ్యక్తి. ఇతనిని ఈ వాలంటీర్గా జనరల్ హాస్పిటల్లో నియమించడం జరిగింది. ఇతని phone number eight one four three nine two seven four nine five. కావున కాకినాడ సిటీ మరియు కాకినాడ రూరల్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఈ కూటమిగా ఏర్పడిన మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, మహిళలందరూ కూడా ఈ ఫోన్ నెంబర్ నోట్ చేసుకుని ఈ అబ్బాయిని ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ అబ్బాయి అందుబాటులో ఉంటాడు. మీకు ఎటువంటి వైద్య సహాయం కావాల్సి వచ్చినప్పటికీ కూడా ఈ అబ్బాయికి ఫోన్ చేయాల్సిందిగా మీ అందరికీ కూడా ప్రార్థిస్తూ, ఈ రాక్షస పరిపాలన అంతమొందించి కూటమిగా ఏర్పడిన మా ప్రజాప్రభుత్వంలో నా వంతు సహాయంగా మా అధ్యక్షుల వారు సేవా దృక్పథానికి ఆకర్షితున్నాయి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇది ఏదైతే తన తండ్రి ఆశయాలకు అనుగుణంగా తన తండ్రి కూడా గతంలో ఏదైతే సేవారంగంలో ఎనలేని సేవలు చేసి ఆ తర్వాత తండ్రి ఆశయాలను పుణికిపుచ్చుకున్నటువంటి మల్లాడి రాజేంద్ర ప్రసాద్ ప్రస్తుతం ఏదైతే తన తండ్రి పేరిట మల్లాడి రామారావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ పేరిట అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగానే ప్రస్తుతం ఈ ఈ వినూత్నమైన ఆలోచనతో ప్రభుత్వ ఆసుపత్రుల్లో తానే జీతం చెల్లిస్తూ ఒక వ్యక్తిని వాలంటీర్గా ప్రభుత్వం తరపున నియమించడానికి ఇప్పటికే కలెక్టర్ అనుమతి తీసుకున్నారు. మరికొద్ది రోజుల్లో ఇది సాకారం అవుతుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక ప్రతినిధిగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక వ్యక్తి ఉంటారు. ఏ అవసరం వచ్చినా వైద్యపరంగా అన్నీ ఆ అబ్బాయిని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. ముఖ్యంగా ఈ సద్వినియోగం, ఈ అవకాశాన్ని పూర్తిగా కూడా కాకినాడ నగరం అలాగే గ్రామీణంకి సంబంధించి ప్రజలందరూ ఎవరైనా సరే వాళ్ళు వైద్యం కోసం ఎటువంటి సహాయం కావాల్సినా సరే సంప్రదించాలి. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి అన్ని సేవా విభాగాలతో కూడా ఏదైతే నియమించబడినటువంటి వ్యక్తి దుర్గాప్రసాద్ ఎవరైతే ఉన్నారో తాను పూర్తిగా కూడా అన్నీ తానే చూసుకోవడం, అతనికి జీతాన్ని చెల్లించే విధంగా చారిటబుల్ ట్రస్ట్ తరపున డాక్టర్ మల్లాడి రాజేంద్ర ప్రసాద్ ప్రస్తుతం ఈ వినూత్న ఆలోచన చేసుకున్నారు. సమాజం పట్ల ఏదైతే తమ అధ్యక్షులు Pawan Kalyanకి ఎటువంటి సేవా నిరతి, సేవా గుణం ఉందో అదే నాకు ఆదర్శం, అదే స్ఫూర్తి, దానిలో భాగంగానే నేను నిర్ణయం తీసుకున్నాను అంటూ కూడా ప్రస్తుతం అందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ విధంగానే అందరూ సేవానిరతిని కొనసాగించితే ఖచ్చితంగా సమాజం మరింత అభివృద్ధి చెందుతుంది. ఆ దిశగా అందరూ ఆలోచన చేయాలని కోరుకుంటూ ప్రస్తుతం ఏదైతే ఈ సేవానిరతను మరిన్ని రంగాలుగా అభివృద్ధి చేయడానికి ఆయన కూడా కృషి చేయాలి, మరింత మందికి సహాయపడాలని కోరుకుంటూ ప్రస్తుతం నగరవాసులందరూ కూడా ఆయనకి అభినందనలు తెలుపుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో వర్మ, Prime nine News, Kakinada జిల్లా నుండి.